నమస్తే అండి, నేను రజాక్. Pawan Kalyan గారు ఇప్పుడు చేస్తున్నటువంటి ధార్మిక యాత్ర ఏదైతే ఉందో అది దేశ రాజకీయాల్లో కావచ్చు, మీడియా సర్కిల్స్లో కావచ్చు, మరి ముఖ్యంగా దక్షిణ ప్రాంత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, సో ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా Pawan Kalyan ఎందుకు వస్తున్నాడు, కేవలం టెంపుల్స్ దర్శించడానికి వస్తున్నాడా, అంటే దైవ దర్శనానికి వస్తున్నాడా, లేదంటే రాజకీయంగా ఏదైనా పాగా వేయబోతున్నారా అంటే ముందు నుంచి కూడా వైసీపీ పార్టీ కూడా చెప్తూనే ఉంది. వాళ్ళు అంటున్న మాట ఏంటంటే Pawan Kalyan గారు వచ్చేసి ఈ బీజేపీ పార్టీ ఆడిస్తుంది గేమ్, రాబో రోజుల్లో టీడీపీ పార్టీని పక్కకు నెట్టేసి Pawan Kalyan గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు ఎన్డీఏ పార్టీతో కలిపి అని చెప్పేసి వాళ్ళు ఒక రకమైన ప్రొజెక్షన్ ఇస్తూ ఉంటే, మరో పక్కన చూసుకుంటే Pawan Kalyan గారు వచ్చేసి తమిళనాడు చాలా యాక్టివ్గా ఆ రాజకీయాలకు సంబంధించి మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. మనందరికీ తెలిసిందే, రీసెంట్గా తమిళనాడుకి సంబంధించినటువంటి కొన్ని పార్టీలకి జయలలిత గారిని కావచ్చు, అదేవిధంగా మరి కొంతమందిని ఆకాశానికి ఎత్తుతూ, పెరియార్ రామస్వామి గారిని ఆకాశానికి ఎత్తుతూ మాట్లాడడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ట్రెడిషన్స్ గురించి మాట్లాడుతూ ఉండడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్టాలిన్ ఎవరైతే ఉన్నారో ఆ స్టాలిన్ కొడుకుని ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరినీ కూడా తూర్పారు పట్టడం, ఇవన్నీ చూస్తూ ఉంటే Pawan Kalyan గారు దక్షిణాది ప్రాంతాల్లో మరి ముఖ్యంగా తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, సో ఈ ప్రాంతాల్లో ఏదో చేయబోతున్నాడు. నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసే విధంగా వ్యూహరచన వేస్తున్నాడు అనేది వాళ్ళందరిలో కూడా వచ్చినటువంటి ఆలోచన. సో దీంట్లో అబద్ధం ఉందా నిజం ఉందంటే నిజం ఉంది వాస్తవంగానే. ఎందుకంటే మీరు చూడండి, Pawan Kalyan గారు ప్రత్యక్షంగానో పరోక్షంగానో తమిళనాడు రాజకీయాల్లో ఏళ్లు పెట్టడం అయితే జరిగింది. చివరాఖరికి Pawan Kalyan గారిని కెలికితే అక్కడ ఏం జరిగిద్దో వాళ్ళు వ్యూహించడానికి కూడా సిచ్యువేషన్ కంట్రోల్లో తెలియలేదు కాబట్టి చివరాఖరికి ఏదైతే కరుణానిధి కొడుకు ఈ స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్, సో వీళ్ళు కూడా అటాక్ చేయలేనటువంటి పరిస్థితి. సనాతన ధర్మం గురించి కావచ్చు, అది వైరస్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, వీటన్నిటి విషయంలో Pawan Kalyan గారు రియాక్ట్ అయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఆ స్థాయిలో ప్రతిఘటన అనేది కనిపించలేదు అనమాట. మరో పక్క చూసుకుంటే కనుక ఇది అన్నా డిఎంకే అనుకుంటా, సో ఆ డిఎంకే పార్టీకి సంబంధించి Pawan Kalyan గారు చాలా సపోర్ట్గా మాట్లాడడం, మరి ముఖ్యంగా జయలలిత గారి గురించి గొప్పతనాల గురించి వివరిస్తూ ఉండడం, అదేవిధంగా ఆయన ఎంజీఆర్ సో ఆయన గురించి కూడా మాట్లాడుతుండడం. సో తమిళనాడు రాజకీయాల్లో Pawan Kalyan గారు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏదో ఒక బిగ్ రోల్ అయితే ప్లే చేసే విధంగా అయితే కనిపిస్తుంది. అందులో భాగంగానే దైవ దర్శనాలు జరుగుతున్నాయా, టెంపుల్ విజిట్ జరుగుతుందంటే అయి ఉండొచ్చు కూడా. ఎందుకంటే ఏదైనా వ్యూహంతోనే ముందుకెళ్తారు, ఆషామాషిగా వెళ్ళరు కదా. రెండోది, ఇక ఇక్కడితోనే కాదు, ఆ కర్ణాటక కావచ్చు, అదేవిధంగా కేరళ కావచ్చు, సో ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి టెంపుల్స్ పై కూడా Pawan Kalyan గారు ప్రత్యేకించి వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. సో అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అభిమానులు కావచ్చు, లేదంటే కార్యకర్తల్లో ఒక ఊపుని తెచ్చే ప్రయత్నం కూడా చేయబోతున్నారా? అసలు ఈ టెంపుల్ దర్శనాలు అయిపోయిన తర్వాత Pawan Kalyan గారు ఏమైనా ప్రెస్ మీట్ పెట్టబోతున్నారా? అసలు ఏం జరగబోతుంది అనేది అసలు ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఎందుకు వెళ్ళాడు, ఎందుకు చేస్తున్నాడు? గెలిచేసి దాదాపు ఏడెనిమిది నెలలు అయింది, తొమ్మిది నెలలు అయింది. ఎవరైనా గెలిచిన వెంటనే వెళ్తారు ఒక నెల రెండు నెలలకు, కానీ తొమ్మిది నెలల తర్వాత హఠాత్తుగా ఒక టెంపుల్ దర్శనాలు అని చెప్పేసి దక్షిణాది ప్రాంతంలో ఉన్నటువంటి టెంపుల్స్నే, ఇక్కడ పాయింట్ నోట్ చేయండి, దక్షిణ ప్రాంతాల్లో ఉన్నటువంటి టెంపుల్స్ని, తమిళనాడు కావచ్చు, కేరళ కేరళ కావచ్చు, ఈ కర్ణాటక కావచ్చు, వీటిల్లో ఉన్నటువంటి ప్రాంతాలకు మాత్రమే వెళ్ళడం వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? సో చూస్తే Pawan Kalyan గారు పక్కాగా ఒక వ్యూహం ప్రకారం ముందుకెళ్తున్నారు. రాబో రోజుల్లో దేశ రాజకీయాల్లో ఒక సంచలన వ్యక్తిగా మారినా కూడా, ఆల్రెడీ ఉన్నాడు ఆయన దేశ రాజకీయాల్లో సంచలనంగానే. సో మరింత నెక్స్ట్ లెవెల్లో దక్షిణ భారతదేశం నుంచి ఈయన ఒక పిల్లర్గా ఉండేదానికైతే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. మీరు అనుకున్నట్టు బీజేపీ పార్టీలోకి Janasena మెర్జ్ కాదు, అసలు ఆ ఊహలు కూడా లేవన్నమాట. మీరు అలాంటివి ఏం పెట్టుకోవద్దు. బట్ బీజేపీ పార్టీ సపోర్ట్ అయితే Pawan Kalyan గారికి పూర్తిగా ఉంటుంది. అందులో భాగంగా ఈ రోజున రాజకీయ వ్యూహంలో భాగంగానే ఈ టెంపుల్ దర్శనం జరుగుతుంది అనేది ప్రతి ఒక్క రాజకీయ విశ్లేషకుడి దగ్గర నుంచి వస్తున్నటువంటి మాట. ఏదైనప్పటికీ కూడా Pawan Kalyan గారు ఏదైతే ఒక నిర్ణయం తీసుకొని ఒక విష్ తీసుకుని వెళ్తున్నారో, సో ఆయన హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గానే ఉంటారు. దాంట్లో ఎలాంటి తప్పు తడకలు ఉండవు. ఏదంటే పనికి మాలిన రాజకీయాల కోసం మత రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తి అసలే కాదు. కాబట్టి ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది సజావుగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం.